ప్రజలను భారీ వరదలు 3 రోజులుగా కంటి మీద కొనుకు లేకుండా చేశాయి. ఉగ్ర రూపం దాల్చిన కృష్ణమ్మ నెమ్మదిగా శాంతిస్తుంది. ఈ మధ్యాహ్నం వరకు మరింత తగ్గుతుందని ఇరిగేషన్ అధికారులు అంచనా వేస్తున్నారు. చరిత్రలో ఇదే రికార్డు స్థాయి నీటి ప్రవాహమని, అయినప్పటికీ ప్రకాశం బ్యారేజ్ తట్టుకుని నిలబడిందని తెలుపుతున్నారు. బంగాళాఖాతంలో వాయుగుండం కారణంగా కురిసిన వర్షాలకు విజయవాడ ప్రకాశం బ్యారేజీకి రికార్డు స్థాయి వరద నీరు చేరింది. ఎన్నడూ లేనంతగా 11,47,000 క్యూసెక్ల నీరు చేరడంతో ఇదే రికార్డు స్థాయి వరదంటూ జలవనరుల శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. అయితే ఇవాళ వరద ప్రవాహం కాస్త తగ్గుముఖం పట్టింది. పైనుంచి నీటి ఉధృతి తగ్గడంతో ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద 9,79,000 క్యూసెక్ల ప్రవాహం కొనసాగుతుంది. కానీ నిన్నటి వరకు మహోగ్ర రూపం దాల్చిన బుడమేరు కూడా శాంతిస్తుంది. బుడమేరు డిజైన్ సామర్థ్యం 15,000 క్యూసెక్లకు మించి వరద నీరు చేరడంతో దాని ఫలితంగా విజయవాడలోని 16 డివిజన్లు నీట మునిగాయి. దీంతో 2,59,000 మంది వరద బాధితులయ్యారు. ప్రస్తుతం వరద తగ్గుముఖం పట్టడంతో బెజవాడ వాసులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. నీటి మట్టం తగ్గడంతో విజయవాడ రామలింగేశ్వర నగర్లో వాటర్ వెనక్కి వెళుతున్నాయి. వరద నీటి నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతుండటంతో స్థానికులు బయటకు వస్తున్నారు. మొన్న రిటైనింగ్ వాల్ లీక్ కావడంతో రామలింగేశ్వర నగర్ సహా పలు ప్రాంతాలను వరద ముంచెత్తింది.